Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే క్లైమేట్ కూల్గా ఉంది కదండి. స్పైసీ స్పైసీగా మనం నాటుకోడి కోడిగుడ్ల కూర అయితే చేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీ, ఫ్రైడ్ రైస్, బిర్యానీ, అలాగే వైట్ రైస్లోకి, పుల్కాలోకి, ఇది దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా మన గ్రేవీ కర్రీ అయితే చేస్తే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక హాఫ్ కేజీ నాటుకోడి కూర ప్లస్ చికెను, అలాగే మనకు నచ్చినన్ని ఎగ్స్ చక్కగా బాయిల్ చేసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని కొంచెం పసుపు వేసుకొని ఆయిల్లోని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ నీట్గా కడుక్కొని ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ మసాలా పట్టించి ఇక eggs one by one fry చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి మినిమం కనీసం ఒక పావు కేజీ ఉల్లిపాయలైనా ఫైన్గా చక్కగా చిన్న గుండలాగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అలా కట్ చేసుకున్నన్ని మనకి గ్రేవీలో దిగుతుంది, ప్లస్ తొందరగా కూడా ఫ్రై అయిపోద్ది. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రెండు బిర్యానీ ఆకులు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకొని ఫైనల్గా మనం మసాలా కలుపుకున్నాం కదా, ఆ చికెన్ అయితే అందులో వేసుకొని మనం పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లోకి ఒక టమాటా కట్ చేసుకొని మనం వేసుకొని ఇది కాసేపు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. మగ్గిపోయి ముద్దగా గ్రేవీలా తయారవుద్దండి. అప్పుడు మనం ఇది మా చికెను మనం అందులో వేసుకొని ఇది పచ్చివాసన పోయేలాగా, అంటే కొంచెం ఆయిల్ వదిలేటట్టు దాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా, ఇది నాటుకోడి కర్రీ కదా, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసి బాగా అయితే బాయిల్ చేసుకోవాలి. ఇంకా చూసారా, గ్రేవీ వదులుతుంది చక్కగా. ఆయిల్ వదిలేటప్పుడు చేసి మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం మూత పెట్టేసుకొని మళ్ళీ అది బాగా దగ్గరికి అయ్యేటప్పుడు ముందు మనం ఇప్పుడే చూసుకోవాలండి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని ఇప్పుడు చూసుకొని లిడ్ పెట్టేసి చక్కగా మనకి గరం మసాలా ఉంటుంది కదా, మన ఇది నేను ఇంట్లో తయారు చేసిందేనండి గరం మసాలా. అంటే ఏం లేదు, చెక్క, లవంగా, యాలక్కాయలు, కొద్దిగా మిరియాలు, అలాగే షాజీరా ఇవన్నీ కలిపి పొడి కొట్టిందండి. ఇది కర్రీస్లో వేసుకుంటే బాగుంటుంది. ఇక మనం ముందుగుంటా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, అది ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని చక్కగా మళ్ళీ మనం ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. అది బాగా కర్రీ దగ్గరికి అయిపోయిన తర్వాత దించేసే ముందల మనం అల్లం పేస్ట్ అయితే కొట్టుకొని వేసుకుంటే మంచిదండి. నేను ఎప్పుడు అల్లం పేస్ట్ ఎప్పటికప్పుడే నేను దంచుకొని వేస్తానండి, ఫ్రెష్గా ఉన్నదే వేస్తాను. ఎందుకంటే అప్పుడే కర్రీస్ బాగుంటాయి. ఎప్పుడో మూడు నాలుగు రోజుల ముందు కర్రీ చితక కొట్టేసుకోవడం, మిక్సీ వేసుకోవడం అలా నాకు నచ్చదు. ప్లస్ టేస్ట్ కూడా రాదు కర్రీ.
అందుకు ఎప్పటికప్పుడే మనం అల్లం కొట్టుకొని వేసుకుంటే ఫ్రెష్గా ఫ్లేవర్ బాగుంటుంది. ప్లస్ ఏంటంటే నిలవ కూడా ఉండదు, అంత బాగుంటుంది. కర్రీ కూడా పాడైపోదు. చూసారా, అల్లం వేసుకున్న వెంటనే మనం ముందుగుంట బాగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వన్ బై వన్ మనం ఇందులో వేసేసుకొని చక్కగా మనం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోయిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే వేడి వేడి నాటుకూర కోడిగుడ్ల కర్రీ రెడీ. దీని కాంబినేషన్ చెప్పాను కదా, ఫ్రైడ్ రైస్, చపాతీ, పుల్కా, అలాగే బిర్యానీ, వైట్ రైస్ చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా అసలు తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఈ కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక్క లైకు పది మందికి కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ వీడియో పది మంది దాకా వెళ్తుంది కాబట్టి అందు అందరూ కూడా నేర్చుకుంటారు. అంటే రాలేని వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సపోజ్ అందరికీ వచ్చే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు కదా. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్గా చేసుకునే పద్ధతి అయితే నేను చూపించాను. ఇలా చేస్తే అసలు ఎక్కడా కూడా ఎవ్వరు బాగాలేదు అనరు, మళ్ళీ మళ్ళీ వడ్డించుకుంటారు. సో నా వీడియోస్ ఏమైనా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.